వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, చిన్నలు, చిన్నలు ఎందుకని అంటున్నానంటే నా వయసు డెబ్బై దాటింది. తమ్ముడు మల్లన్న ఆదర్శ పురుషుడు. బీసీలకు ఊరికే బీసీలని ఎదగుద్దుకుంటే రాదు, కడుపులో లేనిది కావలించుకుంటే రాదు అంటారు ప్రేమ. మరి మన వాళ్ళు తెలంగాణ కొరకు ఎంత బీసీలు లేకుంటే తెలంగాణ వచ్చేది కాదు నిజానికి. మరి మన వాళ్ళు ప్రాణాలకు తెగించి బీసీల నాదముతో నినాదముతో తెలంగాణ తెచ్చుకొని ఈనాడు అవస్థపడి మా నలభై రెండు శాతం ఇయ్యమని బిచ్చం అడుగుతున్నాం. బిచ్చం వద్దు, తన్ని తీసుకుందాం. మీరు ఇట్లా అది అడుగుదాం, ఇది తప్పు, వీడి తప్పు, వాడి తప్పు వద్దు, ఎవరి తప్పు మనకెందుకు, ముందు మనం లాక్కుందాం. మన బీసీలో నూట అరవై ఎనిమిది కులాలు ఉన్నాయి. ఇప్పుడు నూట ముప్పై ఆరు, తొంభై ఆరు, తొంభై ఎనిమిది అన్నారు. పోతు పోతూ కొంతమంది పదహారు కులాలను కలిపేసిపోయినారు అనాథలు. ఇతర రాష్ట్రాల వాళ్ళని ముప్పై ఆరును కలిపేశారు. ఆంధ్రలో ఇరవై ఆరు కులాలను కలిపితే కలిపొద్దు ఆంధ్రలో నన్ను మేము హైకోర్టుకు పోయి సుప్రీంకోర్టుకు పోయినాం. నేనే పోయినాను. ఎనిమిది కులాల వాళ్ళని తీసుకుపోయి సుప్రీంకోర్టులో కేసు వేశారు. ఎవరికి తెలుసు, బీసీఏలో ఎనిమిది కులాలు, బీసీబీలో పదమూడు కులాలు, బీసీడీలో ఆరు కులాలు. సి అంటే కన్వర్టెడ్ కాబట్టి ఇగో ఇరవై ఏడు కులాలను ఆంధ్రలో తీసేసినారు. జీవో నంబర్ మూడు తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవైలో తీసేసినారు. తీసేసిన తర్వాత వాళ్ళు కల్పని ఆళ్ళ రామకృష్ణ సుప్రీంకోర్టు పోయినాడు. హైదరాబాద్ కొట్టేసింది, హైకోర్టు కొట్టేసింది, గవర్నమెంట్ కొట్టేసింది. అట్టెట్లా మిమ్మల్ని తీసుకోం మేము, కావాల్సింది ఎందుకు తెలంగాణ తెచ్చుకున్నాం, నిధులు నియామకాలు నీళ్ళ కొరకు కదా, మీకు ఎట్లా కలుపుతామని చెప్పి కోర్టుకు పోతే ఈ కోర్టు కొట్టేసింది బీసీ కమిషన్. మనం గెలిచినాం. గెలిచిన తర్వాత వీళ్ళు ఇట్లా చేస్తారని చెప్పి వాళ్ళు చందాలు చేసుకొని, కోర్టులు చందాలు చేసుకొని మూడు లక్షలు ఖర్చులు పెట్టుకొని ఒక ఇద్దరు ఎంపీలను హైదరాబాద్ నుంచి మన వాళ్ళని బీసీలు వాళ్ళని తీసుకొని అక్కడ ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్నారు. నాకు తెలిసింది, నాకు ఫోన్ వచ్చింది ఢిల్లీ నుంచి. ఫోన్ వచ్చి ఏమన్నారంటే, మీ వాళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళు ఇక్కడ మాట్లాడుతున్నారు కలపడానికి ఆ ఇరవై ఏడు కులాలు అన్నారు. వాడేవాడు కలపడానికి నేను వస్తానని చెప్పి నేను ఎనిమిది కులాలను తీసుకొని పోయి సుప్రీంకోర్టులో కేసు వేసిన. చూడండి, శుక్రవారం మీటింగ్ పెట్టుకున్నాం, శనివారం ఫ్లైట్ ఎక్కినాం, ఆదివారం అన్ని అడ్వకేట్లను మాట్లాడుకున్నాం, సోమవారం పొద్దున పదకొండు గంటలకు కేసు వేసేసినాం. ఐదు కులాలతో కేసు వేసినాం. చెప్తున్నాను, ఉండొచ్చు, పొడిస్తే పొట్లం మనిషిని, సస్తే ఒక్కరిని వస్తా చూద్దాం అనుకున్నాను నేను. ఏం చేస్తారు, మనం ఒక్కరిని తిట్టడం కాదు. మనకు నూట అరవై ఎనిమిది కులాలు ఉన్నాయి, మీకు చెప్తున్నా లిస్ట్ ఉంది. నేను నలభై కులాల జీవిత చరిత్ర రాసిన, నలభై కులాలు నా దగ్గర ఉంది ఇప్పటికి.
ఇప్పుడు అన్న చెప్పినాడు, ప్రొఫెసర్ అన్న, మన ముందు బీసీల జీవన చరిత్ర ఉండాలి కదా. నేను బీసీ నేను బీసీ కొట్టుకుంటే కాదు, మన జీవితంలో మన పెద్దల నుంచి వచ్చిన ఒక సంస్కృతిని, మన కల్చర్ ఉంది. మనము ప్రజాసేవకులం. బీసీల ఊరికి అనుకోవద్దు, మనం మనం ప్రజాసేవకులం. బీసీలం అంతా పుట్టిన నుంచి వచ్చే వరకు సేవకులమే. ప్రతి కులం బీసీలం, ఒకటి కాదు. సాకలి మంగలి, నేను నాయ బ్రాహ్మణ్, నేను ఫస్ట్ అండ్ లాస్ట్ ప్రొఫెసర్ నేనే తెలంగాణలో, ఫస్ట్ అండ్ లాస్ట్. నేను అన్నాను సరే, ఎప్పుడు పోరాటం ఉన్నది, ఆరాటం పోరాటం లేకుంటే ఉద్యమం లేకుంటే ఏం రాదు. ఉద్యమం అంటే ఉత్తేజపరచడం, వికసింపజేయడం, అభివృద్ధి చేయడం. మరి నేను ఎందుకంటున్నానంటే ఈనాడు తమ్ముడు మన కుమారస్వామి చూడు రాజ్యాంగం గురించి రాసినాడు, అవునా కాదా? మరి తమ్ముడు ఎంత ఆ పట్టికలు అవన్నీ చూస్తే నా కడుపు ఇట్లా లేస్తుంది, అనుకున్నాను లేచి చూస్తా, నా ఆయుష్ పెరుగుతుంది అవి చూస్తే, టీవీ చూస్తే. నాకేమో ఈ సెల్ ఫోన్లో రాదు, మన్మన్ మన్మన్తో పెట్టిస్తా చూస్తా, అబ్బా చూడకపోతే తమ్ముని కలవకపోతే అనుకున్నా. తమ్ముడు ఫోన్ చేయిస్తే నాకు వికసించింది హృదయం. మరి ఎందుకంటున్నానంటే ఒక్కొక్కరి జాతకాలంతా బయట పెట్టుండు తమ్ముడు. మొనగాళ్ళు మొనగాళ్ళు తీసి మార్కాలు అంటారు, తీసి మార్కాలు బట్టీస్ మార్కాలు చరిత్ర అంతా బయట పెట్టు, అన్ని లెక్కలు బొక్కలు సంపాదించుకున్నది దాసింది పూసింది అంతా పెట్టాడు. మరి ఎవరికై అంత చరిత్ర వచ్చింది? చిటికేసినంత మాటల్లో శిల్పకారునిగా మన తమ్ముడు విట్టలు ఆట ఆడిస్తాడు, ఆట ఆడిస్తాడు, గజ్జ కట్టిస్తాడు. గద్దరన్న లేక గద్దరన్నతో పాశం యాదగిరన్నతో నేను ఆట ఆడినాను అసెంబ్లీలో తెలంగాణ కొరకు. నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్న పిల్లల కొరకు. అర్ధరాత్రి పూట ఆరు మంది ఆడపిల్లలను అర్ధరాత్రి పూట ట్రాన్స్ఫారం బంద్ చేసి ఆర్ట్స్ కాలేజీలో కొడితే నెత్తురు ఓడుతుంటే వాళ్ళని ఎత్తుకుపోయి పోలీసు వ్యాన్లో తీసుకుపోయి ఆంధ్రమహిళ సభలో చేయించేసి పొద్దున ఆరు గంటలకు సబితమ్మకు ఫోన్ చేసిన, అమ్మ ఇట్లా సీరియస్ ఉంది ఆడపిల్లలు రమ్మంటే నేను వస్తాను ఏడు గంటలకని ఆ ఏడు గంటలకు వచ్చి అప్పుడు ఆంధ్రమహిళ సభలో పైసలు ఇచ్చి మందులు ఇప్పించిపోయింది. స్వప్న కూడా ఉంది అందులో, స్వప్న నా స్టూడెంట్, ఆ దాత్రిక స్వప్న ఎంఏ చేసింది. పిడమర్తి రవి నా స్టూడెంట్, వాడిని వంగబెట్టి బుద్ధి నాకు చెప్తున్నా ఉండొచ్చు, ఎంఏ క్లాస్లో వంగబెట్టి గుద్దిన. ఇప్పుడు చారుకొండ వెంకటేష్ బీసీ దాంట్లో ఉన్నాడు, ఎడ్యుకేషన్లో ఉన్నాడు, బాగా సార్ అంటే చెప్తాడు, ఉత్త రావాలి. అదే కాదు, చాకలైలమ్మ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్ నా స్టూడెంట్ సూర్య. నూట ఎనభై మంది ఐఏఎస్ ఐపీఎస్లకు నేను ఎగ్జామినర్, ఒక్కొక్కరు చబోయించిన. ఏం మాట్లాడతారా బీసీలు మనం తక్కువనా? చదువు రాదా, సంధ్య లేదా, పైసలు లేకపోవచ్చు, అంగబలం అర్థబలం లేకపోవచ్చు, కానీ మనోబలం బాగుంది మనకు. మనోబలంతో గెలవాలి. నాకు సీఎం ఇస్తావా, ఆ పోస్ట్ ఇస్తావా, అడగ తినేది లేదు. మా మల్లన్న ఉన్నాడు తమ్ముడు, నడు మల్లన్న నీ కూసుంటే రావాలి సీఎం అనాలి మనం అనేటట్టుగా మన ముందు పోవాలి.
నీవు వస్తావా బిచ్చమేస్తావా, నువ్వు వస్తావా అని కాదు. అగో మన రజక తమ్ముడు ఉన్నాడు గోపి, ఎంత శ్రమ పడుతున్నాడు. ఒక్క కులంలో చెప్తున్నాను, ఒక్కొక్క కులంలో రాని రత్నాలు ఉన్నాయి. అవి రాస్తే కానీ ఆ రాయి రత్నం కాదు. రాయిని రాస్తేనే రత్నం అవుతుంది. వజ్రం వజ్రాన్ని వజ్రతే అన్నారు. వజ్రాన్ని బాగా రాస్తేనే అది వజ్రం అవుతుంది. అందుకని కులాలు, ప్రతి కులంలో రత్నాలు ఉన్నారు. కప్పాలు ప్రతి కులంలో మంచి మంచి మేధావులు ఉన్నారు. అందరు ముందుకు రావాలి. అంతేకాదు, మనం ఎప్పుడు తనకు తాను తక్కువ చేసుకోవద్దు. నాకేమొస్తుంది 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 అంటే ఏం రాసుకో, తలుపు తీసుకొని బయటకు వస్తుందంటేనే వస్తుంది. తను తినడానికి సిద్ధం ఉండాలి, తనడానికి సిద్ధం ఉండాలి. ఒక రోజున ఒక ప్రొఫెసర్, ఓసీ ప్రొఫెసరు ఏదో అన్నాడు నా గురించి, బిడ్డ నీవు అట్లా అంటా అని. మీటింగ్ రోజున ఎనిమిది మంది ఉన్నాం. Board of studies chairman meeting అయితే ఉస్మాన్ సీట్ ఆస్కాలి తెలుగు డిపార్ట్మెంట్లో. నేను లేచిన మొదటి తలపెట్టిన, కటక పెట్టిన, ఏం అన్నమాట కదరా నువ్వు, ఏం అన్నమాట కదరా, ఏమన్నావురా అన్న. నువ్వు అన్నవా లేదా అని గళ్ళ పట్టిన. ఒక గుద్ద దిక్క పోయేసరికి అందరూ వచ్చి బతిలాడు వద్దు వాడు భయపడుతుండు సార్ అంతా తీసి అక్కడ పంపించండి అన్నాడు. వాడిని తలుపు తీసి పంపించేసిన తర్వాత మేము మీటింగ్ పెట్టుకున్నాం. చెప్తున్నా, మనము ధైర్య సాహసే లక్ష్మి. ధైర్యం లేకుంటే ఎందుకే మనం మా బలం ఇంతుంది మా బలం ఇంతుంది ఎదుర్కోవడానికి మేము బీసీలం మేము బీసీలం పిచ్చగలగలి పో. ఇంకో విషయం ముఖ్యమైన చెప్పాలి మీకు. నూట అరవై ఎనిమిది కులాలు ఇప్పుడు ఉన్నాయి బీసీల్లో. అందులో ముప్పై ఏడు కులాలు బిచ్చపు కులాలు. బిచ్చపు కులాలు ఏ బీసీఏ గ్రూప్ లో ఉన్నాయి. ఆ బీసీఏ గ్రూప్ లో బిచ్చపు కులాలను మనం బతికించుకోవాలి. ఎందుకంటున్నానంటే వాళ్ళు మన వాళ్ళే, కుంటి కావచ్చు గుడ్డి కావచ్చు, బిచ్చం అడుక్కునొచ్చు, కానీ వాళ్ళు కూడా మన వాళ్ళే కదా. మరి వాళ్ళని మనం కాపాడుకోకుంటే మనకు ఆ పదోట్లు రావు కదా. నేను గంగెడ్డోళ్ళకి ఫోన్ చేసిన, కరీంనగర్ ఉంటే వాళ్ళకి ఫోన్ చేసిన, మీటింగ్ ఉంది రెండు సార్లు అంటే, అన్న మా దగ్గర రావడానికి కిరాయి లేవన్నారు. తోలుబొమ్మలకు ఫోన్ చేసిన గద్వాలకు, వాళ్ళు అదే మాట అన్నారు, తిండికి లేని వాళ్ళు మేము ఎక్కడ వస్తాం సార్, మాకు కిరాయికి లేవన్నవాడు. మరి నేను ఇట్లుంది ఏం చేయాలి? అప్పుడు ఎగ్జిబిషన్ సొసైటీలో నేను మీటింగ్ పెట్టించేసి పన్నెండు వేల రూపాయలు వాళ్ళకి, పన్నెండు వేల రూపాయలకి తోలుబొమ్మలతో ఆట ఆడిచ్చిన. ఆట ఆడిస్తే వాళ్ళు ఆట ఆడిరు, పన్నెండు వేల రూపాయలు వచ్చినాయి. మీటింగ్ పెడితే వాళ్ళు ఇద్దరు వచ్చి చాలు తమ్మి ఇద్దరు రాలన్నారు. అంతెందుకు సగం చాలు అంటారు కదా పెద్దలు, సగం చాలు, ఒక్కరు వచ్చిన చాలంటే ఇద్దరు వచ్చినారు చాలు. నేనేమంటున్నానంటే ఆ కులాలు గంగెడ్లోళ్ళు చెప్తున్నాను, తోలుబొమ్మలోళ్ళు, కాటికాపలోళ్ళు చెప్పరాని బిచ్చపు కులాలని బీసీఏలు వేసారు. వాళ్ళు ఎస్సీలు వేసిన బతకరు. వాళ్ళకి రిజర్వేషన్ ఉన్న తెలియదు ఎవరికి, చదువు రాదు, సంధ్య రాదు, రమ్మంటే వస్తారు, పొమ్మంటే వస్తారు, పెడితే తింటారు, లేకుంటే లేదు. ఇంత అధ్వానమైన కులాలు ఉన్నాయి కాబట్టి మనమంతా బీసీలు, వాళ్ళని రక్షించుకోవాలని చెప్పి నేను పదే పదే మీ అందరి ముందు వేడుకుంటున్నాను. ఇక తమ్ముడు చెప్పిన సూత్రాలు, త్రిభాషా సూత్రాలు ఉన్నాయి కదా, త్రివేణి సంఘం లేక త్రిభాష సూత్రాలు ఉన్నాయి, వాటిని మనమంతా కలిసి కాపాడుకోవాలి.
ఇది నాది, అది నాది, ఇది నీ ఎప్పుడు అనుకోవద్దు. బీసీలంతా మనమే అనుకున్నప్పుడు అందరిని కాపాడుకునే లక్షణం మనలో ఉండాలి. ఇంకో మాట ఇప్పుడు మన వాళ్ళు చెప్పినారు ఏంటంటే, చట్టానికి తమ్ముడు జైలుపోతే ఇడిపించుకోవడానికి ఎంత కష్టాలు ఒకరొకరి అవన్నీ చూసి నేను ఏడ్చినాను. ఇంట్లో రెండు గంటలకు రాత్రి టీవీ చూసి ఏడ్చినాను నేను. తెలంగాణ కొరకు ఇంత సస్తున్నాం మనమని. నేను సిక్స్టీ నైన్లో ఉన్నాను యాజిటేషన్లో, మళ్ళీ దశలో కూడా ఉన్నాను. నన్ను పట్టుకపోనీకి వస్తే సిక్స్టీ నైన్లో గడికుప్పలో గడికుప్పలో దాక్కున్నాను రాత్రి. గడికుప్పలో రాత్రి సన్నం సన్ను పెట్టుకొని కూర్చున్న లోపల బాకా పీస్ ఏడుంటే నాకు దొడ్డుగా కనిపించారు కదా, ఏం చేస్తారు? తెల్లారు మెల్లే లేచి వచ్చిన, ఎలా లేచి వస్తే అరే నువ్వు ఉన్నావు మళ్ళీ పట్టుకపోయి అంటున్నారు. ఆ దెబ్బలు తిన్నారంటే ఏ ఇప్పుడు మంచిగా చాలా ఎర్రెర్రగా మచ్చలు వచ్చి పరుగుతో కొట్టి నేను నాయన దొరికినవారు అవలగాడు, ఉపాయం లేనాడు ఉపాసం తెచ్చని సామెత. నీకు ఉపాయం లేదు వారి, నువ్వు దొరికినవన్నా, నేను దొరకలేదు, నేను ఎవరు దొరకలేదు. అట్లా ఒకసారి దాశరథి రంగాచార్య కృష్ణమాచార్యను పట్టుకపోతున్నారు గూడూరులో, ఖమ్మంలో రజాకారులు పట్టుకపోతుంటే ఆ తల్లి దగ్గర పోయి ఏడ్చిండు కృష్ణమాచార్య. ఏడిస్తా రంగన్న ఏం రా నువ్వు నువ్వు కూడా ఏడుస్తున్నావు, ఇద్దరు అన్నదమ్ములు కదా కృష్ణమాచార్యులు రంగాచార్యులు. అయితే ఇది రంగాచార్యులు నాకు స్వయంగా చెప్పినారు. ఆయన తెలంగాణ అసోసియేషన్లో ఒక పెద్ద అంటే పెద్ద మనిషిని తీసుకొచ్చి ఒక చిన్న ఉపకారం చేసి ఆర్ట్స్ కాలేజీలో తెలంగాణ అసోసియేషన్ స్టార్టింగ్ లో. అందుకే నాకు ఆయన ఉపన్యాసం విన్నాను, నేను ఉన్నాను కాబట్టి. అందులో ఆయన ఏమన్నాడు, మా అన్నను పట్టుకపోతుంటే మా అమ్మ ఏడుస్తుంది, ఏమరా రంగా నువ్వేమంటలేవు అన్నాడు. అప్పుడు కృష్ణమాచార్యులు అన్నంట, అరే తమ్మి వీడు రంగడు ఉన్నాడు కదా అమ్మ, నేను పోతే పోతాను అన్నాడు. మనం కూడా ఒకరు పెద్దవాళ్ళని అనుకోండి, చిన్నగున్నా సరే, తక్కువ కులమైనా సరే. ఇక్కడ మన వాళ్ళు ఇప్పుడు మన వాళ్ళు ఇంకో మాట చెప్పినారు, ఈ కింది కులాలను తప్పకుండా ఆదరించాలి మనం. వాడు బిచ్చపు కులమైనా సరే బీసీలో ఉన్నాడు కదా, మన ఆదరించే గుణం మనకు రావాలి, అయినంత వరకు సహాయం చేయాలి అని కోరుకుంటూ మల్లన్న చెప్పిన సూత్రాలను మనము తప్పకుండా మనము ఆదరించాలని చెప్పి గౌరవిస్తూ సెలవు తీసుకుంటాం.